జై ఆదివాసి.
జై ఆదివాసీ.
చిరుమల్ల సమ్మక్క తల్లి పుట్టుగదినటువంటి క్షేత్రం ఇది. నిన్ననే ఆ తల్లి యొక్క కార్తీక పౌర్ణమి రోజు చందా వంశస్థులకి ఆనాటి మరి చందావంశీయుడు మేడరాజు, చందమోయరాలు, కనకమోయరాలు వాళ్ళు ఈ అడవుల్లో వెళ్ళినప్పుడు దుంపలకి వెదురువనం కింద యొక్క పరమేశ్వరుని అంశతో మరి అప్పటికే వాళ్ళు పూజలు చేసి సంతానం లేకపోవడం వల్ల పరమేశ్వరుని అనుగ్రహంతో వారికి వెదురువనంలో మరి తల్లి లభించినటువంటి రోజు నిన్నటి రోజు కార్తీక పౌర్ణమి. నిన్ననే ఇక్కడ పెద్దలు చందా వంశస్థులు చందా వీరయ్య గారు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ధర్మకర్త చందా భిక్షపతి గారు, మిగిలినటువంటి చందా వంశాల పెద్దలందరూ కూడా, అదేవిధంగా గ్రామస్తులు కూడా, అదేవిధంగా మిగిలినటువంటి వారు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మొత్తం పెద్ద ఎత్తున ఇక్కడ తల్లికి మరి ఆమె యొక్క జన్మదినం సందర్భంగా పూజలు చేసి కోయత్తూరు సంస్కృతి సంప్రదాయాల ప్రకారం చీర సార అన్ని కూడా తల్లికి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఈ జాతి యావత్ ఆదివాసీ సమాజం కూడా ఒక పెద్ద సమస్య పైన అనేక సంవత్సరాలుగా పోరాడుతున్నది. ఆ సమస్య చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించడానికి అనేక సంవత్సరాలుగా ఒక పక్కన ప్రజా పోరాటము, ఒక పక్క న్యాయ పోరాటము, ఒక పక్కన రాజకీయ పోరాటము, చివరిగా సాంస్కృతిక పోరాటాన్ని కూడా ఈ యొక్క చిరుమల్ల కేంద్రంగా చిరుమల్ల కేంద్రంగానే రెండు వేల ఇరవై నుంచి నేను ఇక్కడికి వచ్చినప్పుడు పెద్దలు నన్ను తీసుకొచ్చి ఇక్కడ ఈ యొక్క తల్లి పుట్టుగద్దలు ఇక్కడనే ఒక నలభై సంవత్సరాల కింద మా పూర్వీకులు, మా దాదల దాదన్నలు ఇక్కడనే ఆ తల్లి ఏదైతే ఈ గుట్టలలో ఉన్నదో అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ జాతర చేసేవాళ్ళు. అప్పుడు ఆ కాలంలో ప్రత్యక్షంగా తల్లి అందరినీ కూడా వారి యొక్క బాగోగులు చుట్టం కావచ్చు, ఈ యొక్క జాతిలో ఉన్నటువంటి అందరికి కూడా ఏమి కోరితే ఆ కోరికలు ఇచ్చినటువంటి క్షేత్రం, అటువంటి క్షేత్రం ఇక్కడ ఉన్నటువంటి ఈ పెద్ద ఇప్ప చెట్టు ప్రత్యక్ష సాక్షి ఇది. అట్లా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇక్కడ వేల్పు సమ్మెలు చేసినాం. రెండు వేల ఇరవై మూడులో సమ్మక్క తల్లి కటాక్షంతో నూట ఇరవై ఆరు పైన వేలుపులు వచ్చినాయి ఇక్కడికి. ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చెందినటువంటి వేలుపులు వచ్చినాయి. ఈ సంవత్సరం కూడా మొదటిసారి పెద్ద ఎత్తున ఈ యొక్క పరిసర వంశస్థులు అక్కడ ఎదురు నుంచి పూర్వ మజూర్ యొక్క నిషా పడగలు అన్ని తీసుకొచ్చి ఈసారి పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా యొక్క పగిడిద్దరాజు సమ్మక్క కళ్యాణం కూడా ఈ సంవత్సరం చేయడం జరిగింది. దీనివల్ల సాంస్కృతికంగా ఒక జాతిని మొత్తం కూడా ఐక్యం చేయడానికి ఈ యొక్క వేల్పులు, సమ్మక్క ఉన్నటువంటి పుట్టుగద్దలు కూడా ఒక కారణం. దాంతో ఇప్పుడు ఉద్యమంలో ఇప్పటికే ధర్మయుద్ధం ప్రకటించడం, ఈ యొక్క వలస లంబాడిని తొలగించడానికి ఇరవై ఎనిమిది సెప్టెంబర్న భద్రాచలంలో దాదాపు డెబ్బై ఎనభై వేల మందితోటి భారీ ఎత్తున ధర్మయుద్ధం విజయవంతమైంది. దాని తర్వాత తెలంగాణ రాష్ట్రంలోని తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ నిర్ణయాల మేరకు ఖమ్మంలో కొమరం భీం విగ్రహం పెట్టడం కావచ్చు, మానుకోట మార్చ్ పాస్ట్ కావచ్చు, అదేవిధంగా మొన్నటి మొన్న ఆదివాసీ మహిళలే స్వచ్ఛందంగా మా మహిళా చైతన్య శక్తి తరపున మహిళా సదస్సును కూడా ర్యాలీ కూడా చేయడం జరిగింది. దీని తర్వాత ఇప్పుడు వచ్చే డిసెంబర్ తొమ్మిది నాటికి యావత్ ఆదివాసీ సమాజం గతంలో రెండు వేల పదిలో సరూర్ నగర్ చేసి లక్షలాది మందితోటి, రెండు వేల పంతొమ్మిదిలో మరి డిసెంబర్ తొమ్మిదిన ఢిల్లీ రామ్లీలా మైదానం చేసినటువంటి చరిత్ర కూడా ఆదివాసులకు ఉంది. ఈ దఫా ఈ అంతిమ పోరాటంలో చివరి ధర్మయుద్ధం కావాలని చెప్పేసి, ఈ ధర్మయుద్ధంతో తాడోపేడు తెలుసుకోవాలని చెప్పేసి మరి ఎక్కడ వేదిక నిర్ణయించుకోవాలన్నప్పుడు మరి గతంలో మేడారం చేయాలని చెప్పినప్పుడు మేడారం అనుకున్నాం. ఆ విషయాన్ని స్వయాన మంత్రి గారు అయినటువంటి మంత్రి సీతక్క దనసరి సీతక్క గారికి, రాయబండాని ఆడబిడ్డ, వారి దృష్టి కూడా తీసుకుని వెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు అందిస్తాను, ఖచ్చితంగా నేను కూడా హాజరవుతానని చెప్పేసి సీతక్క గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు అక్కడ ఈ యొక్క జాతర సంబంధించిన పనులు ముమ్మరమైన అక్కడ ఒక గద్దె ఒక గద్దెల నిర్మాణం పనులు నడుస్తున్నాయి, ఒక పక్కన ఒక పక్కన రోడ్లు వెడల్పు కార్యక్రమం నడుస్తుంది. కాబట్టి ఈ వీటికి ఏమైనా ఆటంకాలు ఎదురైతే ఏమన్నా మరి సందేహాన్ని కూడా మంత్రి గారు వ్యక్తం చేయడంతో, అదేవిధంగా దాన్ని ఆలోచించిన తర్వాత అనిపించింది అంటే మరి తొందరపడి అక్కడ మనం సభ పెట్టుకుంటే మన జాతరకే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అక్కడ గద్దె నిర్మాణం కావచ్చు, ఏమన్నా రోడ్ల ఆ వెడల్పు చేసే కార్యక్రమాలకి అన్నిటికి కూడా మరి ఇవన్నీ కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మరి దానికంటే ఎక్కడ పెడితే బాగుంటుందని ఆలోచిస్తూ ఇక తల్లి పుట్టుగదులు ఎక్కడైతే ఉన్నాయో ఈ యొక్క చిరుమల్ల, ఈ మణుగూరు పినపాక నియోజకవర్గం కరకగూడ మండలంలో ఉన్నటువంటి చిరుమల్లలో ఇదైతే ఇక్కడ మరి ఆ తల్లి ఆశీస్సులు ఉంటే ఇక్కడ ఉన్నటువంటి చందా వంశస్థులతో పాటు మిగిలినటువంటి వంశస్థులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మొత్తం అన్ని మూడో గట్టు, నాలుగో గట్టు, ఐదో గట్టు, ఆరో గట్టు, ఏడో గట్టు వీరందరూ కూడా సమిష్టి కృషితోటి ఇక్కడ విజయవంతం చేస్తే ఖచ్చితంగా ఈ యొక్క తొమ్మిది డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు చరిత్రలో మిగిలిపోయేటువంటి సభగా ఉంటది. అదేవిధంగా అంతిమ పోరాటంలో ధర్మయుద్ధం చివరి ముగింపు కూడా ఇక్కడే అయిద్దని చెప్పేసి ఒక విశ్వాసంతో ఇక్కడ రావడం జరిగింది. ఇప్పటికే పెద్దలతో మాట్లాడినా రేపు ఎల్లుండి కూడా వీళ్ళందరూ కూడా మిగిలిన చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్దలతోటి పిలిపించుకొని మాట్లాడి ఈ యొక్క సంఘాలకి, సంఘ విభేదాలకి, అదేవిధంగా రాజకీయ పార్టీకి అతీతంగా కేవలం ఈ తెగలలో ఏవైతే కోయ, గోండు, కొలాం, పర్దాన్, తోటి, కొండరెడ్డి, చెంచు, నాయకోడు, మనేవారి తెగలు పుట్టినటువంటి వారు ఈ జాతి అస్తిత్వాన్ని కాపాడడానికి ఇలవేల్పు తల్లి సమ్మక్క తల్లి, తిరుమల సమ్మక్క తల్లి పిలుస్తుంది, రా కదిలిరా, మన జాతి అస్తిత్వం కోసం మనం అందరం ఒకటైదాం, మన గొంతు వినిపిద్దాం. దీని ద్వారా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా న్యాయం చేస్తాయి. అదేవిధంగా సుప్రీంకోర్టు నుండి కేసు మరి ఇవాళ విచారణకు వచ్చింది. మనకి దాని వివరాలు కూడా మరికొద్దిసేపు తెలియబోతున్నాయి. రేపు తదుపరి విచారణ ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు పూర్తవుతుంది, ఇవన్నీ కూడా చూసుకోవడానికి మనం మరి డిసెంబర్ తొమ్మిది పెద్ద ఎత్తున చేస్తే ఖచ్చితంగా ఒక చారిత్రక విజయం సాధించని చెప్పేసి మరి ఈ విషయాన్ని తెలియడం జరిగింది. దీని తర్వాత దీనికంటే ముందు కూడా ఇంకా అనేక సమావేశాలు ఏర్పాటు చేయడానికి ఇప్పటికే మరి వారితో మాట్లాడడం జరిగింది అక్కడ ఉన్న స్థానికులతోటి. అది ఇల్లెందు కోటమైసమ్మ ప్రాంతం కావచ్చు, అదేవిధంగా నర్సంపేట గుంజేడు ముస్లమ్మ ప్రాంతం కావచ్చు, అదేవిధంగా అన్నపరెడ్డిపల్లి మల్లికార్జున స్వామి ప్రాంతం కావచ్చు. అక్కడి నుంచి చెందినటువంటి యొక్క ఎవరైతే ఈ జాతి కోసం పోరాడేటువంటి నాయకులు, వారు వివిధ సంఘాలు ఉన్నారు, వివిధ పార్టీలు ఉన్నారు, వివిధ ఉద్యోగాలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా రేపు వచ్చే ఆదివారం తొమ్మిదో తారీఖు రాష్ట్ర జేఏసీ కార్యాలయం ఖమ్మంలో, ఆదివాసీ తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ కార్యాలయం ఖమ్మంలో మరి అక్కడ సమావేశానికి మీరందరూ వారందరూ కూడా విచ్చేస్తున్నారు. కాబట్టి అక్కడ అందరం కూర్చొని మాట్లాడుకొని ఆ యొక్క డేట్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క డిసెంబర్ తొమ్మిదితో పాటు అదేవిధంగా నవంబర్ పదిహేను యొక్క బిర్సా ముండా జయంతి ఉత్సవాలు కూడా ఈసారి ప్రథమంగా మహబూబ్ నగర్ లో చెంచులు మొత్తం చెంచులేదు కానీ ఆ ఒక్క తెగ అక్కడ ఉంటుంది కాబట్టి చెంచులతో ఇప్పుడే మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో భారీ ఎత్తున వేలాది మందితోటి ఒక ర్యాలీ ఉన్న బహిరంగ సభ చేయడానికి వారు ఇప్పటికే సంసిద్ధత వ్యక్తం చేశారు. కాబట్టి నవంబర్ పదిహేనున అక్కడ చెంచులతోటి బిర్సా ముండా నూట యాభై జయంతి ఉంటుంది. అదేవిధంగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు చివరి ధర్మయుద్ధం ముగింపు సభ కాబోతుంది. కాబట్టి దానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి చందావంశులు అందరూ మాట్లాడుకొని దానికి కూడా ఆదివారం వారి యొక్క సంసిద్ధత వ్యక్తం చేస్తే పూర్తి స్థాయిలో కార్యాచరణ ప్రకటించడానికి ఆస్కారం తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి ఈ చారిత్రాత్మకటువంటి పోరాటంలో పాలు పంచుకోవడమే మన అదృష్టం. అంతేగాని ఇప్పుడు ఇవాళ ఒక డిపార్ట్మెంట్ ఉండొచ్చు, ఒక టీచర్ ఉండొచ్చు, ఒక పోలీస్ ఉండొచ్చు, ఒక ఇంజనీర్ ఉండొచ్చు, ఒక డాక్టర్ ఉండొచ్చు, అది వృత్తిరీత్యా ఉండొచ్చు. అదేవిధంగా సంఘాల పరంగా కూడా అనేక సంఘాలు ఉండొచ్చు. అది తొలి దెబ్బ కావచ్చు, సంక్షేమ పరిషత్, ఆదివాసీ సేన కావచ్చు, గోండ్వాన సంక్షేమ పరిషత్ కావచ్చు, సంఘాలు ఉండొచ్చు. అదేవిధంగా పార్టీలలో కూడా ఒక కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, లేకపోతే గత బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎంఎల్ కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు. కానీ చివరికి ఏ జాతిలో పుట్టినామో ఆ జాతిలోనే మనం మరణిస్తాం కాదప్ప పార్టీలోనో సంఘంలోనో మరణించాం మనం. ఏ కోయలో పుట్టినామో ఆ కోయలోనే మనం చనిపోతాం. ఏ కోయ బండాని వంశంలో పుట్టినామో ఆ బండాని వంశంలో చనిపోయినాడు తప్ప వేరే జాతనరు, వేరే గట్టనరు. అట్లనే ఏ గట్టోడు ఆ గట్టులోనే ఉంటాడు, ఏ ఏ తెగోడు ఆ తెగలో ఉంటాడు. కాబట్టి ఈ వీటిని కాపాడుకోవడానికే మనం మన జాతి అస్తిత్వం ఇది. ఈ జాతి అస్తిత్వాని కోసమే ఈ ధర్మయుద్ధం చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే అనేక సంఘాలు ఉన్నటువంటి కొంత ఆ వైరుధ్యంతో మీరు మరి వేరే రకంగా భావించొద్దు. కాబట్టి మీరు అందరూ కలిసి రావాలని చెప్పేసి చిరుమల్ల సమ్మక్క సాక్షిగా మీ అందరూ కూడా చేతులెత్తి శిరస్సు వంచి మీ అందరికీ తెలియజేసుకుంటూ తొమ్మిదో తారీఖు మీరు అందరూ రండి, కలిసి పోరాడదాం, కలిసి విజయం చేద్దామని కోరుకుంటూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.